ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. సబ్కా సాత్ సబ్కా వికాస్ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు ఖాతాలో 20,000 రూపాయలు జమ చేస్తామని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. వైద్యరంగంలో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా 2 వ్యర్థ నిర్వహణా కేంద్రాలను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడీ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఎడ్సెట్ 2025 పరీక్షా కీని విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. ఇక వార్తల్లోని వివరాలు. సబ్కా సాత్ సబ్కా వికాస్ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో పర్యటిస్తున్న ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన 11 సంవత్సరాల వికసిత భారతదేశపు అమృతకాలం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 11 సంవత్సరాలలో అన్ని రంగాలలో కూడా, అది గ్రామీణ ప్రాంతం కానీ, లేకపోతే మౌలిక వసతులు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ, అన్ని రంగాలలో కూడా దేశం మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని వర్గాలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలి అనేటువంటి లక్ష్యంతో సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఆలోచన విధానంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
వైద్య రంగంలో మౌలిక వసతుల కల్పనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇస్తున్నాయని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకిలో 1.5 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ జేవీ మురళితో కలిసి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి కింద అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చెక్కులు అందజేశామని తెలిపారు. ప్రభుత్వాసుపత్రుల్లో నాణ్యమైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. రాష్ట్రంలో త్వరలో కొత్తగా 2 వ్యర్థ నిర్వహణ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. మహారాష్ట్రలోని పింప్రి చించివాడ్ నగరపాలక సంస్థలో వ్యర్థ నిర్వహణ కేంద్రాన్ని మంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా ప్రతిరోజు చెత్త నుంచి 14 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్న ప్లాంటు గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల్లో పరిశీలన ద్వారా అత్యుత్తమ విధానాన్ని ఎంపిక చేయడంలో భాగంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో పర్యటిస్తున్నామని వివరించారు. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని లక్నోలో చెత్త నిర్వహణ విధానాలను పరిశీలిస్తామని మంత్రి తెలిపారు.
అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు ఖాతాలో 20,000 రూపాయలు జమ చేస్తామని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలంలో రాయితీతో ప్రభుత్వం అందిస్తున్న వేరుశనగ విత్తనాలను రైతులకు మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అగ్రికల్చర్, హార్టికల్చర్ అలాగే పశువులపై ఆధారపడిన రైతులకు మేలు జరిగే విధంగానే గత 12 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అన్నదాత సుఖీభవ అనే స్కీము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు కాకముందు చెప్పారు. దానిలో భాగంగా 20,000 రూపాయల చొప్పున ఒక్కొక్క రైతు ఎవరైతే ఎన్రోల్ అయింటారో వాళ్ళకు అందించేదానికి రాష్ట్రము, కేంద్ర ప్రభుత్వాలు రెండు సిద్ధంగా ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడీ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఎడ్సెట్ 2025 పరీక్ష కీని ఈరోజు విడుదల చేసినట్లు సెట్ కన్వీనర్ ఆచార్య ఏవీవీఎస్ స్వామి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రవేశ పరీక్ష కీపై అభ్యర్థులకు ఏమైనా సందేహాలు, అభ్యంతరాలు ఉంటే ఈ నెల 13వ తేదీలోపు తెలియజేయాలని సూచించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా గుంటూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, శ్రీ సత్యసాయి, శ్రీకాకుళం జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. యోగా రోజువారీ జీవితంలో భాగం కావాలని విజయనగరం జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ అన్నారు. ఎస్కోట మండలంలోని చిన్నఖండేపల్లి సత్యసాయి దివ్యామృతం ఆశ్రమంలో రాష్ట్రస్థాయి యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ,
ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో కూడా ఈ యోగా కార్యక్రమం చేయడం ద్వారా ఇది ప్రజలలోకి వారి జీవన శైలిలోకి అలవాటు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ఇక్కడ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మన ఎన్ఆర్జీఎస్ వేస్ట్ ఏకర్స్ ద్వారా సుమారు 5,000 పైబడి మందితో ఇక్కడ మనం యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యోగా అనేది మన జీవన శైలిలో ఒక మెయిన్ పార్ట్ గా మనం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా మనం మార్చడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఖరీఫ్ పంట కాలానికి సంబంధించి ముందస్తు ప్రణాళికలను సిద్దం చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. విజయనగరం జిల్లా రామభద్రాపురంలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ వరి విత్తనాలతో పాటు ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. రైతులందరూ ఒకే రకమైన పంట వేయకుండా మార్కెట్ అవసరాలకు అనుగుణమైన పంటలను పండించాలని సూచించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి వెల్లడించారు.
నంద్యాల జిల్లాలోని మహానంది ఆలయ అభివృద్దికి కృషి చేస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. జిల్లాలోని మహానంది క్షేత్రంలో నూతనంగా నిర్మిస్తున్న గదుల నిర్మాణానికి మంత్రి నిన్న భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాల్లో పురాతన కట్టడాలను కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఆలయ భూములు అన్యాక్రాంతం కాకుండా ప్రత్యేక చట్టం తెచ్చామని మంత్రి తెలిపారు. గత దశాబ్ద కాలంలో భారత్ అనేక రంగాల్లో గణనీయమైన మార్పులు సాధించింది. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే అంశాల ఆధారంగా గత 11 సంవత్సరాలలో కీలక రంగాలలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా పర్యావరణ పరిరక్షణ దిశగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ది ప్రయత్నాల గురించి ఈరోజు తెలుసుకుందాం.
గత 11 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం దేశాన్ని అభివృద్ధి చేస్తూనే పర్యావరణ పరిరక్షణకు కూడా పలు చర్యలు తీసుకుంది. నదులు, ప్రకృతి వ్యవస్థలను సరిచేయడం, పచ్చదనంతో కూడిన మౌలిక సదుపాయాల కల్పన వంటి వాటి ద్వారా పర్యావరణ పరిరక్షణకు బలమైన పునాది వేసింది. ఇందులో భాగంగా నమామి గంగా మిషన్ కార్యక్రమం గంగానది పునరుద్ధరణలో స్థానికుల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి సహాయపడింది. వీటితో పాటు స్వచ్ఛ భారత్ మిషన్, గోబర్ధన్ యోజన గ్రామీణ ప్రాంతాల్లో పరిశుభ్రత వ్యర్థాల నిర్వహణను మార్గనిర్దేశం చేశాయి. ఏక్ పేడ్ మాకే నామ్ వంటి ప్రచారాలు పర్యావరణ చర్యల కోసం దేశ పౌరులను చైతన్యపరిచాయి. దేశవ్యాప్తంగా 142 కోట్లు పైన చెట్లు నాటడం ద్వారా పర్యావరణ పునరుద్ధరణకు దోహదపడింది. వన్యప్రాణుల పరిరక్షణ రంగంలో కూడా భారత్ గణనీయమైన పురోగతిని సాధించింది.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
కొల్లేరు సరస్సును కాలుష్యరహితంగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ పి కృష్ణయ్య తెలిపారు. Vijayawada లో కృష్ణా, ఏలూరు జిల్లాల అధికారులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లేరు సరస్సు పర్యావరణ సంరక్షణలో ప్రజలను భాగస్వామ్యం చేయనున్నామన్నారు. పారిశ్రామిక వ్యర్థాల నుండి సరస్సును కాపాడడంలో అధికారులు నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. కొల్లేరు పరివాహ ప్రాంతాన్ని మ్యాపింగ్ చేసేందుకు అధికారులు ఆ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సబ్కా సాత్ సబ్కా వికాస్ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు ఖాతాల్లో 20,000 రూపాయలు జమ చేస్తామని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. వైద్య రంగంలో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా 2 వ్యర్థ నిర్వహణ కేంద్రాలను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడీ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఎడ్సెట్ 2025 పరీక్షా కీని విద్యాశాఖ ఈరోజు విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.